వచ్చారు. సినిమా అయితే చాలా బాగుందన్న. ఇల్లు అయితే ఎంత నీట్ గా ఉండాలో సొసైటీ కూడా అంతే నీట్ గా ఉంటే బాగుంటది. అది సినిమాలో బాగా చూపించారు. తప్పు చేస్తున్నా తప్పు చేస్తున్నా అందరికీ చెప్తాం కదా మనం బయట వాళ్ళకి, మనం చేయకుండా ఉంటే సొసైటీ క్లీన్ గా ఉంటదని శంకర్ మన మీదే వదిలేశాడు. సినిమాలో అయితే అదే చూపించారు.
సార్, అందరు సినిమా బాగాలేదు, ఆ, శంకర్ గారి డైరెక్షన్ తగ్గిపోయింది అంటున్నారు, ఈ సినిమా అసలు బాగాలేదు అంటున్నారు, మీరేం చెప్తారు?
వాళ్ళని నాతో పాటు రమ్మనండి, మళ్ళీ వాళ్ళకి సినిమా వేసి చూపిస్తానండి. కావాలంటే ఒక షో బుక్ మొత్తం బుక్ చేస్తానండి.
కనీసం సెకండ్ హాఫ్ కూడా అలానే ఉంది, స్లో వెళ్ళింది అంటున్నారు.
ఎవరండి వాళ్ళు సరిగా చూడలేదండి సినిమా. సినిమా చూడకుండా నెపోటిజన్స్ వచ్చి మాట్లాడితే మీరు ఎట్లా అంటే చెప్తారు.
మీకేమనిపించింది? మీకేం అర్థమైంది సినిమాలో?
నేను కమల్ హాసన్ గారి ఫ్యాన్ కాదు, శంకర్ గారి ఫ్యాన్ కాదు. సినిమా ఎక్సలెంట్ ఉంది.
సో bharateeyudu two పడం పాత పడం కేవలமான పடம் బడా పెరియ దొడ్డు పడం ಏನೂ ಇಲ್ಲ. ஒரு தடி పాతంబోదు, ஒரு தடி పాత ஒரு దడే పాతం మాదిరి, నూరు దడి పాతం మాదిరి ಇಲ್ಲ. అండ్ ఇంకో విషయం ఏంటంటే సినిమాకి ప్లస్ పాయింట్ మన ఏఆర్ రెహమాన్ లేకపోవడం. ఒకవేళ ఏఆర్ రెహమాన్ ని తీసుకున్నట్లయితే fifty fifty chances, either movie will gone highest peak or maybe not, I can't tell that. And ఇంకో విషయం ఏంటంటే ఓకే అండ్ ఇంకో విషయం ఏంటంటే the main thing ఏంటంటే ఆ మూవీకి సోర్స్ ఏంటంటే తల్లి క్యారెక్టర్ ఉంటుంది. తల్లి క్యారెక్టర్ చనిపోయిన తర్వాత ఒక ఎమోషన్ ఉంటుంది చూసినావా, సిద్ధార్థ ఆ ఎమోషన్ క్యారీ చేయాల. ఫస్ట్ టైం నాకు I first time నాకు సిద్ధార్థ నాకు కోపం వచ్చింది. అదే అవా అవా ఇది కాదు కదా, ఆ మెయిన్ కథని అర్థం తిప్పేది అదే, అది సోర్స్. అండ్ ఇంకో విషయం ఏంటంటే bharateeyudu two కాక బ్యాక్ డ్రాప్ ఏంటి అని అంటే అవినీతి పైన పోరాడాలి అని అన్నప్పుడు మెంటల్ గా ప్రిపేర్ చేయాలి. జస్ట్ అదేదో ఆ రండి ఒక ఫ్లడ్ లాగా కాదు, మెంటల్ గా ప్రిపేర్ చేయకుండా యువత ఏం చేస్తారంటే తన ఇంట్లో వాళ్ళని పట్టించి తన ఫ్యామిలీ పర్యవస పర్యవసనాలకు ఏ విధంగా అయితే ఫినాన్షియల్ గా దెబ్బతింటుందో దాని వల్ల రియలైజ్ అవుతాడు సిద్ధార్థ్. రియలైజ్ అయ్యి ఏ విధంగా అయితే కమ్ బ్యాక్ అని అంటాడో అదే విధంగా గో బ్యాక్ అని అంటాడు. అండ్ ఇంకో విషయం ఏంటంటే కమ్ బ్యాక్ ఇండియన్ అన్నప్పుడు ఒక ఎమోషన్ ఒక ఇది ఉండాలి, అది కొరవడింది. This is the basic things.
అదే పని మనం అనుకోవడం సరిపోతుంది.
So దానికి వీళ్ళు ఏం చేశారంటే దీన్ని ఫుల్ఫిల్ చేయాలా అని చెప్పేసి లాస్ట్ లో పార్ట్ త్రీ ట్రైలర్ వదిలారు.
వీళ్ళందరికన్నా మన హంగామా ఎక్కువ ఉంటాయి మీడియా బయట.
అండ్ ఇంకోటి మేకకి వేరే వేశారు. ఏం వేశారు? సేనాపతి అనే క్యారెక్టర్ ని వేరేశారు. కానీ పార్ట్ టూలో సేనాపతి అనేటువంటి క్యారెక్టర్ అంతంతగానే ఉంది. పార్ట్ త్రీలో అర్థమైందా? The main thing part త్రీలో అయితే ఉందా అప్పుడు ఉంటుంది సేనాపతి క్యారెక్టర్.
ఇది టవల్తో రబ్ చేయడం సింపుల్ లాగా ఉంటుంది నార్మల్ ఏం రబ్ చేయాలి.
అండ్ మరుదడి పాఠం సినిమా ఎనీ డౌట్స్ ఏమైనా ఉన్నాయా?
పల్కి టవల్
అండ్ ఇంకో విషయం, వివేక్ గారు నాకు తెలిసే that is not original Vivek, is not original Vivek.
వాడంట.
I think Shankar use artificial intelligence to get a line for Vivek sir. ఆయనకు ట్రైబ్యూట్ ఏమంటారు అబ్బా, ఏదో అంటారు కదా తెలుగు తెలుగు తెలుగులో మర్చిపోయినా. సో కండు సెన్స్ అని ఆయన యొక్క అభిమానం పైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి ముందుకు లాగారు ఆయన. అసలు లేకపోతే వివేక్ సార్ కామెడీ ఎట్లుంటుంది తెలుసా, విచిత్రంగా ఉంటుంది కామెడీ. జస్ట్ ఒక సీన్ లో ఏమో ఉన్నట్టున్నారు వివేక్ హాస్పిటల్ సీన్, మిగతా అంతా సీజనే నాకు తెలిసి మాక్సిమం. అయ్యే అండ్ మనకు బొట్టు పైన యాపిల్ పండు వేసేది మన రాఘవేంద్ర నైన్టీస్ నైన్టీస్ లో. ఇప్పుడు మళ్ళీ శంకర్ గారు విసిరారు యాపిల్ పండు బాగా కనపడింది సినిమా మొత్తానికి. యాపిల్ పండు హైలైట్ కాకపోయింది.
A you చిలిపి. సో క్యాలెండర్ సాంగ్ ఉంటది భయ, అబాబా బాబా మీ పక్క ఉండి చిలుకలే చిలుకలు, రామ చిలుకలు, అబాబాబాబాబా గుల్షన్ గ్రోవర్ నాకు అనిపించింది ఆ ఒక్కసారి చేస్తే చాలు అలాంటి ఆ విధంగా అంటే real real life not. So ఆ విధంగా. అండ్ ఇంకో విషయం ఏంటంటే సినిమాకి ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఇంకా కొద్దిగా మార్కెటింగ్ చేసేది ఉంటే సినిమా అక్కడక్కడక్కడక్కడ వెళ్ళిపోతుంది. సో అది కన్ఫ్యూజన్ తీసుకుని వస్తుంది జనాలు. అక్కడక్కడక్కడ తీసుకుని పోయినా మళ్ళీ తమిళనాడుకి రిలేటెడ్ అవుతుంది. అలాంటప్పుడు తమిళనాడు నుంచే దాన్ని ఎక్క తీసుకుంటే బాగుండేది. నాకు తెలిసి ఇంటర్వెల్ తర్వాత కథని ముందు పెట్టి, ఇంటర్వెల్ కంటే ముందు కథని వెనకలో పెట్టితే కూడా కథ ఇంకోలాగా ఉండేది అని నా ఫీలింగ్. ఎందుకంటే నేను ప్రోడక్ట్ కొన్నా, కమల్ హాసన్ గారు ప్రోడక్ట్ అమ్మారు.
చూపిస్తా మెసేజ్ అంటే promotion ఉంది చేస్తావా చెయ్యు అని చెప్పి
Kamal Haasan use to sell Bharateeyudu two product, I purchase this. That's నేను చెప్తున్నా రాజా, ఓకేనా? సినిమా is గుడ్.
అదే నేను
వరుదడి పాత వరుదడే పాత మాకు.
అంటే ఏం డిసప్పాయింట్ కాలేదు. ఫస్ట్ భారతీయుడు వన్ కి దీనికి we are happy. Thank you. Super Siddharth, amazing. ఏం లేదు, అంతా బాగుంది, చాలా బాగా తీశారు. Waiting for three. Yeah super గా. విక్రమ్ నుంచి కమల్ హాసన్ చాలా బాగున్నారు అది.
భయ్యా ఇది భయ్యా ఇది మీడియా సినిమా, మిస్ కాకుండా చూడాల్సిన సినిమా. ఇది మీ సినిమా, మా సినిమా, మనందరి సినిమా. మీసం వెళ్ళేసి తొడగొట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఓటర్ అంటే చీటర్ కాదు, షూటర్. సూపర్ ఉంది, సూపర్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది, ప్రతి ఒక్కటి హైలైట్ ఉంది, సూపర్ ఉంది స్టోరీ. అవినీతి అవన్నీ ఇప్పుడు ఫుడ్ మొత్తం కల్తీ. ఇప్పుడు మనం ఆ హోటల్ పోతాం, అది ఫ్రెష్ నిన్నటి ఇప్పుడు బిర్యానీ పెడతాడు భయ, అది అమ్ముడు పోదు, అది ఫ్రిడ్జ్లో పెడతాడు, మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ మనకే పెడతాడు.
మీ డైలాగ్ చెప్పు, సినిమా అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలి?
మన మీడియా మిత్రులకు అర్థమైతే అందరికీ అర్థమవుతుంది భయ్య. మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది, అన్ని. ఇప్పుడు మన వాళ్ళు మన మీడియా మిత్రులు ఏం చేస్తున్నారంటే, బాలకృష్ణ పక్క పంటి ఒక మందు బాటిల్ ఉన్నది, శ్రీకాంత్ రేపు బాటిల్ దొరక, అది కాదు మనం ప్రచారం చేయాల్సింది. మన ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, మన ఎంపీ ఏం చేస్తున్నాడు, మన సీఎం ఏం చేస్తున్నాడు, మన పిఎం ఏం చేస్తున్నాడు, అది మనం బయట తీయాల్సిన అవసరం లేదు. పోలీసు వాళ్ళ కాడ గన్నుంది భయ్యా, వాని జీవితాంతం కాల్తనే కాల్తాడు, తుక్కు పట్టిపోతుంది. కానీ మీ కాడ అంతకంటే వంద రేట్లు ఏకంగా పనిచేసే గన్ను ఉంది. ఇది మీరు మీరు మంచిగా ఉపయోగించండి. అది దేనికోసం ఉపయోగిస్తున్నాం అనేది మన మన మనకు మనకు తెలుసుకోవాలి.
సినిమా బాగాలేదంటున్నారు కదా.
సూపర్ ఉంది భయ్యా. మ్యూజిక్ కొట్టిన దండం, సినిమా తీసిన దండం, యాక్టింగ్ చేసిన దండం, ప్రతి ఒక్కరికి దండం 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 భయ్యా. ఆ వాడు తింటానికే పోలేదురా నాయన అంటే నేను రోజు ఒక పూట ఉపవాసం ఉంటున్నా. నాలాంటి వాళ్ళు కొంత వందల మంది, వేల మంది, దేశంలో లక్షల మంది ఉన్నారు. వాడు డ్యూటీ పోవడానికి కూడా బంగారమే, ఆ వాడు ఉచ్చపోస్తానికి కూడా బంగారమే, వాడు పనుకోవడానికి బంగారమే, తినడానికి బంగారమే, ప్రతి ఒక్కటి బంగారం బంగారం బంగారం. మరి అదొకటి కూడా బంగారమా కాదా? నాకే తెలియదు.
ఆ?
ఏ క్లాస్ వాళ్ళకి అర్థమవుతుంది?
ప్రతి ఒక్క చూస్తే అర్థమవుతుంది. ప్రతి ఫస్ట్ సినిమా పోండి, చూసావు నువ్వు? ప్రతి ఒక్క సినిమా పోండి ఫస్ట్, పోతే మనలో మార్పు వస్తుంది ఖచ్చితంగా.
Bharateeyudu two చాలా బాగుంది. భారతీయుడు వన్ తో కంపేర్ చేయకుండా చూడండి. That's what I say to anyone. Only Bharateeyudu the Indian that Kamal Haasan and లంచం అనేది కనెక్షన్. స్టోరీ మొత్తం entirely different. I mean story telling is entirely different, story same. So నాకు చాలా నచ్చింది. నేనే టూ త్రీ టైమ్స్ ఏడ్చాను because the delicate discussions about corruption ఎంత న్యాచురల్ అయిపోయింది, కాన్సిక్వెన్సెస్ ఏంటి, కరప్షన్ వద్దు అంటే ఒక ఇంట్లో జరిగే కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది బాగా చూపించారు. అంటే కొన్ని సూసైడ్ అవన్నీ చూసి నేను చాలా బాధపడ్డాను. So I was emotionally invested in the movie. I think Manisha Koirala లాంటి క్యారెక్టర్ I think Bharateeyudu త్రీలో వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఓవరాల్ గా సినిమా ల్యాగ్ ఉంది అంటున్నారు.
సినిమా లాగ్ లేదు, యాజ్ నాకు నచ్చింది because నాకు ఇంకో అరగంట ఉంటే బాగుంది అనిపించింది. So I don't because see చాలా డెలికేట్ ఇష్యూస్ ఉన్నాయి అండ్ అవి మీకు అవి ప్రతి ఒక్కరికి క్రిస్టల్ క్లియర్ గా రీచ్ అవ్వాలి అంటే, ఆ ఎమోషనల్ కనెక్ట్ రావాలి అంటే they should take some time. అది వాళ్ళు తీసుకున్నారు అనిపించింది. Because Siddharth character first ఎలా నార్మల్ గా మంచిగా హీస్ ఎ do gooder అలా అనిపిస్తుందో, అతను ఎమోషనల్ ఫీల్ అయినప్పుడు నువ్వు నువ్వు కూడా ఏడవాలి అన్నప్పుడు టైం పట్టింది because ఆ సీన్స్ అలాంటివి. So I don't think there is a lag. I I I my opinion is there is no lag.
So Siddharth acting
Siddharth చాలా బాగా యాక్ట్ చేశాడు. He he's obviously Siddharth చాలా బాగా యాక్ట్ చేశారు ఇంతకు ముందు, ఇందులో కూడా చాలా బాగా చేశారు. He's a common man, మనతోటి వాడు, మన మంచి చేద్దాము ఇంట్లో అనే ఆలోచించే క్యారెక్టర్. తనకి ఎదురైన కష్టం నాకు తెలిసి చాలా మందికి ఎదురవుతుంది ఇందులో ఇందులో ఎదురైన కష్టం ఆ తను చాలా బాగా హ్యాండిల్ చేశాడు. ఫస్ట్ ఫస్ట్ తనే ఇండియన్ లవ్ చేస్తే తర్వాత I don't want reveal anything. So తన క్యారెక్టర్ లో చాలా షేడ్స్ ఉంటాయి, from emotional to love loving boy to అలా చాలా బాగా చేశాడు. Rakul Preet Singh. Rakul Preet Singh is supporting character, ఎక్కువ కనిపించలేదు. సిద్ధార్థ్ సిద్ధార్థ్ ని సపోర్ట్ చేసే క్యారెక్టర్ బాగా చేసింది. ఉన్నంత వరకు she did her part.
cinema so overall గా సినిమా
Overall గా సినిమా నాకు చాలా నచ్చిందండి. నేను ఎంత నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ట్రైలర్ చూసినప్పుడు భారతీయుడు భారతీయుడు అనే ఉంది ట్రైలర్ లో మొత్తం. ఆ అంటే మళ్ళీ ఒక శివాజీలానో ఒక వేరే మంచి చేయండి కరప్షన్ వద్దు అనే బోరింగ్ సినిమాలా ఉంటదేమో అనుకున్నా, కానీ I was emotionally invested in the movie. So నాకు నచ్చింది.
చేయలేదు. మన మనలో ఉన్న అంటే మంచితనం అండి. భారతీయుడు అయ్యే సమయం చూడడం వెళ్ళండి. భారత కలం కమల్ హాసన్ యాక్షన్ మాత్రం సూపర్ అండి. వయసు తగ్గట్టు యాక్షన్ చాలా బాగా యాక్షన్, సూపర్.
వయసుకు తగ్గట్టు యాక్ట్ చేశారు, కుర్రాడిలా యాక్ట్ చేశారు.
కుర్రాడి కింద యాక్షన్ బాగా యాక్షన్. పాటలు పెట్టే పాటలు అస్సలు బాగు. ఆ సిద్ధార్థ పాటలు అసలు ఏం బాగా, అవి వేస్ట్ అనమాట. ఎందుకు పెట్టిన అట్లా
అసలు భారతీయుడు అప్పట్లో ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చిన భారతీయుడికి ఈ భారతీయుడికి కంపేర్ చేస్తే ఏది బాగుంది?
ఈ దానికి అదే బాగుంది, ఫస్ట్ బాగుంది.
ఇది అనవసరంగా తీసిన
ఈ ధన మాత్రం నా నా విషయం బయట విషయం, నా విషయం మాత్రం నా నా ఒపీనియన్ మాత్రం యావరేజ్.
మరి ఏంటి అదే మీ వరకు ఎలా ఎవరు? అంటే.